నమస్తే, welcome to A P news. Chittoor నగరంలోని హై రోడ్డులో వెలిసిన సుమారు వంద సంవత్సరాల చరిత్ర కలిగిన శ్రీకృష్ణ దేవాలయంలో జన్మాష్టమి వేడుకలు సోమవారం ఉదయం ఘనంగా నిర్వహించారు. చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ తండ్రి చెన్నకేశవులు నాయుడు స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు ఘనంగా స్వాగతం పలికి స్వామివారి దర్శన ఏర్పాట్లను గావించి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ నియోజకవర్గ ప్రజలందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలిపారు. అందరూ పండుగ వాతావరణంలో శ్రీకృష్ణ జన్మాష్టమిని జరుపుకోవాలని, సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో జీవించాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శుభదినం. కృష్ణ జయంతి సందర్భంగా మన చిత్తూరు నియోజకవర్గ ప్రజలందరికీ శుభం కలగాలని, మంచి సుఖశాంతులతో బతకాలని, ప్రతి సంవత్సరం ఇలాగే మన ప్రజలందరూ కృష్ణ జయంతి చేసుకోవాలని మా నియోజకవర్గ ప్రతినిధిగా మా కోరిక. ధన్యవాదాలు.
ఈరోజు గోకులాష్టమి కావలన ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అన్నట్లుగా ఈరోజు గోకులాష్టమి కాబట్టి, శ్రీకృష్ణుడు జన్మించినాడు కాబట్టి ఇది గోకులాష్టమిగా పరిగణించబడుతుంది. ఐదు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది సంవత్సరాలకు ముందు చెరసాలలో శ్రీకృష్ణుడు జన్మించినాడు కాబట్టి అదే రోజు ఈ రోజు కాబట్టి ఈ రోజు పుణ్యపతి కాబట్టి అందరూ ఈ పండుగని అందరూ ప్రేమతో ఈరోజు మార్నింగ్ తెల్లారు అభిషేకము, రేపు మధ్యాహ్నం అన్నదానము, రేపు సాయంకాలం ఆరు గంటలకు ఊరేగింపు కార్యక్రమం.